ఇంపాక్ట్ సమూహ సభ్యులందరికీ, దాని నిర్వాహకులకి ముఖ్యంగా నా హృదయపూర్వక నమస్కారాలు. అసైన్మెంట్ 4లో భాగంగా ఇచ్చిన అంశం నచ్చిన వ్యక్తి నాయకుడు అనే అంశం మీద అసైన్మెంట్ చేయమన్నారు. అందులో భాగంగా నాకు నచ్చిన వ్యక్తి మహాత్మా గాంధీ అనే అంశం మీద మాట్లాడబోతున్నాను. మహాత్మా గాంధీ గురించి బసవరాజు అప్పారావు గారు భావావేశంతో ఒక అద్భుతమైన గీతాన్ని ఆలపించారు. అదేంటంటే, కొల్లాయి గట్టితేనేమి మా గాంధీ, కొల్లాయి గట్టితేనేమి మా గాంధీ, కోమటై పుడితేనేమి మా గాంధీ, కోమటై పుడితేనేమి, వెన్న పూసా మనసు, వెన్న పూసా మనసు కన్న తల్లి ప్రేమ, వెన్న పూసా మనసు కన్న తల్లి ప్రేమ, పండంటి మోముపై, పొండంటి మోముపై బ్రహ్మ తేజస్సు, కొల్లాయి గట్టితేనేమి మా గాంధీ, కోమటై పుడితేనేమి, చిరునవ్వు నవ్వితే, చిరునవ్వు నవ్వితే వరహాల వర్షమే, చిరునవ్వు నవ్వితే వరహాల వర్షమే, చకచకా నడిస్తేను, చకచకా నడిస్తేను జగతి కంపించేను, జగతి కంపించేను, పలుకు పలికితేను, పలుకు పలికితేను బ్రహ్మవాక్యేను, పలుకు పలికితేను బ్రహ్మవాక్యేను, కొల్లాయి గట్టితేనేమి మా గాంధీ, కోమటై పుడితేనేమి మా గాంధీ. ఈ విధంగా మహాత్మా గాంధీ గారు ఎంతో కీర్తి గడించి అశేష భారత ప్రజానీక హృదయాల్లో నిలిచిపోయారు. మహాత్మా గాంధీ గారు అహింస, సత్యం అనే మార్గంలో పయనించి జాతిని జాగృతపరిచి ఒక కొత్త విధానానికి శ్రీకారం చుట్టారు. మహాత్మా గాంధీ 1869వ సంవత్సరంలో గుజరాత్ రాష్ట్రంలోని పోరుబందర్లో ఒక సామాన్య కుటుంబంలో జన్మించి ఒక సాధారణ విద్యార్థిగా విద్యార్థి జీవితాన్ని కొనసాగించారు. మహాత్మా గాంధీ తన 19వ ఏట ఇంగ్లాండ్ పయనమై బారిస్టర్ చదువు అక్కడ కొనసాగించి విజయవంతంగా ఆ విద్యను పూర్తి చేసి అక్కడి నుంచి బొంబాయిలో ఉద్యోగానికి నియమితులయ్యారు. అక్కడ బదిలీ నిమిత్తం సౌత్ ఆఫ్రికా వెళ్ళటం జరిగింది. ఆ సౌత్ ఆఫ్రికాలో జరిగిన ఒక కీలక ఘట్టం తన జీవితాన్ని మార్చేసింది. ఆ కీలక ఘట్టం ఏంటంటే, ఒక ఫస్ట్ క్లాస్ టికెట్ తీసుకొని ట్రైన్లో ప్రయాణిస్తుండగా ఈ నల్లజాతీయుడికి అందులో ప్రయాణం చేసే అర్హత లేదని అక్కడ ఆంగ్లేయులు అతన్ని బయటికి పంపించేస్తారు, నెట్టివేస్తారు. ఆ సంఘటనతో అతని హృదిలో మదిలో ఒక విప్లవాత్మకమైన ఆలోచనలు వచ్చి ఆ దక్షిణాఫ్రికాలోనే అనేక సంస్కరణలకి అతను వ్యూహాలు రచించి ప్రణాళికలు రూపకల్పన చేస్తారు. అక్కడి నుంచి మళ్ళీ మన భారతదేశంలో వచ్చిన తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో అప్పటికే ఆంగ్లేయుల పైన ఉన్నటువంటి వ్యతిరేకతతో చిలవలు పలవలుగా సాగుతున్న ఆ ఉద్యమాన్ని మహాత్మా గాంధీ ఏకతాటిపైకి తీసుకొచ్చి భారతదేశం మొత్తం వందే మాతర ఉద్యమాన్ని రగులు కొల్పిన మహానుభావుడు. ముఖ్యంగా మహాత్మా గాంధీ చేపట్టినటువంటి కార్యక్రమాల్లో విదేశీ వస్తు బహిష్కరణ, శాసనోల్లంఘనోద్యమం, సహాయ నిరాకరణోద్యమం, ఉప్పు సత్యాగ్రహం ప్రసిద్ధిగాంచినవిగా మనం చెప్పవచ్చు. ముఖ్యంగా ఉప్పు సత్యాగ్రహ ఉద్యమం చాలా విశిష్టమైనదని నా భావన. అహ్మదాబాద్ నుంచి దండి వరకు తన ఉప్పు సత్యాగ్రహ యాత్ర ప్రారంభించినప్పుడు ఆంగ్లేయులు సైతం ఇది అసంభవంగా భావించి ఊహించి ఉన్నారు. అప్పుడు మహాత్మా గాంధీ వయసు 61 సంవత్సరాలు. ఆ వయోవృద్ధుడైనటువంటి మహాత్మా గాంధీ ఆ ఉప్పు సత్యాగ్రహ ఉద్యమం యావత్ భారతదేశాన్ని కదిలించి వేసింది. ముఖ్యంగా మహాత్మా గాంధీ జీవితాన్ని మొత్తాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే వారి జీవితం నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు సమయపాలన, సౌభ్రాతృత్వం, సత్యం పలకటం, స్నేహభావం, సాహసం, ఆధ్యాత్మిక చింతన, దేశభక్తి అనే అంశాలు మనం ఆకళింపు చేసుకోవాలి, జీర్ణం చేసుకోవాలి. ఆ మహాత్ముడి యొక్క ఆశయాలను మనం దానికి అనుగుణంగా మన జీవితాన్ని నడుపుకోవాలి. మహాత్మా గాంధీ రాసినటువంటి సత్య శోధన అనే పుస్తకం ప్రతి ఒక్కరి జీవితంలో చదవవలసినటువంటి పుస్తకం. మహాత్ముడి గురించి రెండు ముక్కలు. సత్యం గురించి మహాత్మా గాంధీ సత్యం భగవంతుని కన్నా గొప్పది. అహింస సర్వ ప్రాణులకు మాతృమూర్తి వంటిది. అందుకనే నాకు నచ్చిన మహానుభావుడు, మహాత్ముడు, జాతిపిత గాంధీ గారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు నా నమస్కారాలు, ధన్యవాదాలు.